ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఆరు అవుతుంది. అల్లాహ్ అక్బర్ శ్లోకం వస్తుంది చూడండి. హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ కువైట్ కుర్రాడు. మొత్తానికైతే రంజాన్ రెండో రోజు అండి. నాకైతే భోజనం అయితే ఇచ్చారు. చాలా చాలా స్పెషల్ food అయితే వచ్చింది ఈరోజు. కువైట్లో సాయంత్రం ఆరింటికి ఉపవాసం విరమించుకుని రంజాన్ మాసంలో పేరెంట్స్తో, బంధువులతో, మొత్తం ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఒకేసారి భోజనం అయితే చేస్తారండి. అల్లాహ్ అక్బర్ అని శ్లోకం వచ్చిన తర్వాత ఆ శ్లోకం వచ్చిన వెంటనే వీళ్ళు భోజనం అయితే చేస్తారు. ఆ భోజనం చేసేటప్పుడు ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకి, లేడీస్కి, కద్దామాలకి అందరికీ కూడా భోజనం ఇస్తారు. చూడండి, నాకైతే ఈ food అయితే ఇచ్చారు ఈరోజు. పప్పు చారు, మూడు సల్ల బజ్జీలు, ఒక రుమాల్ రోటీ, చపాతీతో చేసినటువంటి మటన్ రుమాల్ రోటీ కూడా వచ్చేసింది ఈరోజు. ఈరోజు స్పెషల్ ఐటమ్ వచ్చిందండి చూడండి. మక్రోనా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, నిమ్మకాయ బద్దలా ఉంది ఇదంతా కూడాను. చాలా తీపిగా ఉంటుంది ఐటమ్ వచ్చేసి, చాలా చాలా కలర్ఫుల్గా కూడా అయితే ఉంది. వీటితో పాటు మన ఇండియన్ బాస్మతి రైస్తో చేసినటువంటి మంచి మటన్ దమ్ బిర్యానీ కూడా ఇచ్చారు. చూడండి ఎన్ని ముక్కలు అయితే వేసారు మనకి. మొత్తం మూడు పీసులు వచ్చినాయి. ఇంకొకటి చూడండి, కువైట్ వాళ్ళు నిమ్మకాయ అయితే వేసుకుంటారండి. ఇది ఎండు నిమ్మకాయ. ప్రతి ఐటమ్స్లోనూ కూడా కూర వండుకున్నప్పుడు, బిర్యానీ వండుకున్నప్పుడు ఎండు నిమ్మకాయ అనేది వేసుకుని తింటారు. మొత్తానికైతే నాకు రంజాన్ రెండో రోజు నాడు ఇచ్చినటువంటి food ఇదే. కువైట్లో సంవత్సరం మొత్తం మీద పన్నెండు నెలలు అయితే ఉంటాయి కదా, ఆ పన్నెండు నెలల్లో ఈ నెల రంజాన్ నెల ఏదైతే ఉంటుందో ఆ నెల మొత్తం కూడా food అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ప్రోటీన్ food, ఆరోగ్యకరమైనటువంటి food అయితే ఇస్తారండి. మొత్తానికైతే ఈ రోజు ఇచ్చినటువంటి food ఎలా ఉందో ఏంటో టేస్ట్ అయితే చేద్దాము రండి. ఈ పప్పుతో డిఫరెంట్ ఐటమ్ అయితే చేశారు, దీన్ని టేస్ట్ చేస్తాను. బా బ్రహ్మాండంగా ఉందండి, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ రావాలి. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికేరా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా, వేడి వేడన్నంలో వేడి మటన్ కూర వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.